పాయింట్స్ చూపించేస్తే పని అయిపోద్దని తర్వాత అయినా చూసుకోవచ్చు. మీరు పన్నెండు పదిహేను ఏమైంది ఇక్కడ? మీలో ఎవడైనాను దేవుని కృపను పొందకుండా తప్పిపోవునేమో అని, పన్నెండు పదిహేను హెబ్రీ పత్రిక. మీలో ఎవడైనాను దేవుని కృపను పొందకుండా తప్పిపోవునేమో అని చేదైన వేరు ఏదైనాను మొలచి కలవరపరిచినందున అనేకులు అపవిత్రులైపోవుదురేమో అనియు. దేని వలన అపవిత్రం? నాదో మెసేజ్ ఉంటుంది చూడండి, చేదైన వేరు. చేదు వేరు తెలుసా? దేవుడు అంటాడు యెషయా గ్రంథంలో, అన్ని బాగానే చేశానే, కాపు కాసాను, చుట్టూ తవ్వాను, మంచి ఎరువు వేసాను, శ్రేష్టమైన జాతికి చెందిన ద్రాక్ష మొక్కలు నాటాను, ద్రాక్ష పళ్ళు కాస్తాయని కనిపెట్టగా అది కారు ద్రాక్షలు కాచాను. అయ్యో నేను దీనికి ఏం తక్కువ చేశానే, నీళ్లు పోసాను, కాపలా కాసాను, కంచె వేసాను, సత్తువు గల భూమి మీద దాన్ని నాటాను, అయినా what happened? మంచి సహవాసం, మంచి వాక్యం, మంచి ఉపదేశం, అయినా కొందరు జీవితాలు ఎందుకు బాగోలేవంటే ఈ వేర్లు ఉంటాయి చూసారా, ఈ వేళ్ళు లోపల చెట్టు మట్టి లోపల వేళ్ళు ఏం చేస్తాయంటే నీటి సోర్సెస్ కోసం వెతుకుతూ పాకుతాయి పక్కకి. అలాగా లోపల వెళ్ళిపోయి ఏదైనా బావి తగులుతుంది ఒక వేరుకి, ఒక చెరువు నదో తగులుతుంది, చిన్న కాలువ తగులుతుంది ఒక ఒక వేరుకి. ఇంకా కొన్ని వేర్లేమో లోపల ఉన్న భూగర్భ జలాలు ఉంటాయి చూసారు, దా అక్కడ కనెక్షన్ దొరికిపోతుంది. ఈ వేర్లకి వాటర్ సోర్స్ ఎక్కడుందో తెలిసి అక్కడ వ్యాపిస్తా ఉంటాయి ఆకర్షింపబడి. ఒక్కొక్క చోట ఒక్కొక్క వేరు ఉంటుందండి, దానికి కరెక్ట్గా ఏం దొరకదు. పెట్రోలు, కిరోసిన్ లాంటి ఫ్యాక్టరీ నుంచి వచ్చే ఆయిల్, కెమికల్స్ అన్ని పారే ఉంటాయి చూసారా, అందులోకి వెళ్ళి కలుస్తుంది. ఎక్కడ విషం ఉందో, ఎక్కడ చేదు ఉందో అలాంటి మడుగు లోపలికి వెళ్ళిపోయి దాన్ని జుర్రని లాగుతుంది. ఇవి మంచి నీళ్ళు దగ్గరికి వెళ్ళినవేమో మా దాని పవర్ తగ్గిపోయి దీని డామినేషన్ ఎప్పుడైతే ఎక్కువైపోద్దో, నేల మంచిదే, చెట్టు మంచిదే, కానీ ఒక్కొక్క ఫలం చేదు వస్తుంది మీకు. ఒకటేమో తీగ ఉంది వావ్, ఏదో తీగ ఉంది వావ్, ఇంకోటి పుల్లగా ఉంది, ఇంకా పూర్తిగా పండలేదు లాగా ఉంది, ఈరోజు చేది. అరే మంచి చెట్లు ఒక చేదు ఫలం, how? One wrong internal connection. యూదా ఇస్కరియోతు యేసుప్రభు టీంలో ఉండి యేసుప్రభు దగ్గర తిని యేసుప్రభు దగ్గర విని నీకు మధ్య మధ్యలో వెళ్ళిపోయి శాస్త్రుల దగ్గర పద ప్రధాన యాజకుల దగ్గర నీ పని ఏంటి? చేదైన వేరిది. ఆయన మినిస్ట్రీని, ఆయన టీంని సర్వనాశనం చేశాడు ఒక్కడు.
ఒక్క ఆఖరి వలన సర్వ ఇశ్రాయేలు సర్వ సమాజం ఓడిపోయింది, యెహోషువతో సహా. నెత్తి మీద ధూళి చల్లుకుని ఏడుతున్నాడు. నువ్వే వెళ్ళమన్నావు, నువ్వే యుద్ధం చేయమన్నావు, నువ్వే ఇస్తానన్నావు, నువ్వే అదన్నావు, ఓడిపోయాం ప్రభు అంటే నువ్వెందుకు ఏడుస్తున్నావు? ఎక్కడో ఏదో తప్పు జరిగింది అనుకో, లే లేచి అడగల కదా నన్ను నువ్వు. లే, ఇశ్రాయేలులో పాపం జరిగింది, ఎవడాడు కనుక్కో. ఏ దేవుడు చెప్పేవచ్చు కదా, ఫైండ్ it out. నువ్వు ఫైండ్ చేయి, నువ్వు వెతుకు ఎక్కడ పొరపాటు అయింది, ఏ రాంగ్ కనెక్షన్, ఏ రాంగ్ చూపులు, ఏ రాంగ్ మాటలు, ఏ రాంగ్ అభిప్రాయాలు, ఏ రాంగ్ రిలేషన్షిప్లో ఉన్నారో కట్ చేయండి. వస్తాయి, మన చుట్టూ తిరుగుతాయి, మన కళ్ళు కనపడతాయి. చెప్పాను కదా, సెకండ్ చూపు పాపం. ఫస్ట్ ఏదో వచ్చేసింది, ఏ సత్యం చేయమనండి, కానీ మరలా ఒంటరిగా ఉన్నప్పుడు లాగుతుంది, హాయ్ అంటది. అది మనం అనుకునే లోపల హాయ్ అనే మెసేజ్ వస్తుంది మీకు. అక్కడ నుండి వావ్, హార్ట్ హార్ట్ కనెక్షన్ అయిపోతుంది అనిపిస్తుంది కదా. సాతను పొంచి ఉంటాడు బ్రదర్ సిస్టర్. మీరు ఏది వద్దు అనుకుంటారో, ఇంక లేదు ఇదే లాస్ట్ అనుకుంటారో, అటు నుంచి అప్రోచ్ అవుద్ది. మీరు షాక్ అవుతారు, అసలు ఏంటిది, నేను ఇప్పుడే మనసులో అనుకుంటున్నాను అటు నుంచి మెసేజ్ వచ్చింది, ఇప్పుడే మనసులో అనుకుంటున్నాను ఆ ఫోటో కనిపించింది, ఇప్పుడే మనసులో అనుకుంటున్నాను అదే వీడియో కనిపించింది, అప్పుడిప్పుడే మనసులో అనుకున్నాను వాళ్ళే ఇంటికి వచ్చారు. ఏమనుకుంటున్నారు మనసులో? మిమ్మల్ని బాధ పెట్టడానికి భయపెట్టడానికి చెప్పట్లేదు, మీకు ఒక సొల్యూషన్ ఉందని చెప్తున్నాను నేను. మీకు ఒక పరిష్కారం ఉంది బ్రదర్ సిస్టర్. అందరూ అలా నలిగి ఉండాల్సిన అవసరం లేదు, మీరు పడిపోవాల్సిన అవసరం లేదు, ఆ పాపాలతోటి కాంప్రమైజ్ అవ్వాల్సిన అవసరం లేదు, సాతాను దగ్గర లొంగిపోవాల్సిన అవసరం లేదు, వాడి కాళ్ళ మీద పడాల్సిన అవసరం లేదు, వాడు పెట్టి రొట్టె ముక్కు తిని బతకాల్సిన అవసరం లేదు బ్రదర్ సిస్టర్. ఈ నిందలు అవమానం పడాల్సిన అవసరం లేదు, సాక్ష్యం కోల్పోయి దాంతోనే చచ్చిపోవాల్సిన అవసరం లేదు. తిరిగి చిగురింప చేయగలిగిన దేవుడు. మొద్దు నుండి చిగురు పుట్టినంట తెలుసా? యెషై మొద్దు నుండి. ముద్దంటే ఏంటి? నరికేసిన తర్వాత, చెట్టే నరికేసిన తర్వాత ఇంక అదేం బతుకుతుందిలే అనుకుంటున్నారా? నరికేసామంటే పెద్ద ఎంత ఘనమైన చెట్టు, ఎన్ని ఫలాలు, ఎంత నీడ, ఎంత కర్రలు ఉండే, నరికేసి అవతల పాడేసామన్నారా? ఆ నరికేసిన మొద్దు నుండి చిగురు పుట్టించగలడు దేవుడు. వన్స్ అగైన్ ఫ్లోరిష్ అవ్వగలరు, వన్స్ అగైన్ ఫ్రూట్ఫుల్ అవ్వగలరు, ఇంకొకసారి ఫలించగలరు, మొలకెత్తగలరు, పుష్పించగలరు, ఫలించగలరు బ్రదర్ సిస్టర్. గాడ్ can, దేవుడు చేయగలడు. కాకపోతే కేదేశ్కి రండి ఫస్ట్. దేని దేని వలన అపవిత్రమయ్యారో అవన్నీ కట్ చేయండి. అది కట్టి ఒట్టి ప్రార్థనతో అది నేను చెప్పేది. అది ఏది ఈ దేని ఈ వేర కట్ చేయ, చేదైన వేరుని కట్ చేయండి. అపవిత్రమైన రిలేషన్షిప్స్ని కట్ చేయండి. అపవిత్రమైన సోది మాట్లాడే వాళ్ళని కట్ చేయండి. అపవిత్రమైన మైండ్ పాడు చేసే ఫోన్ని కట్ చేయండి, లేకపోతే ఆ సిస్టమ్ని కట్ చేయండి, ఆ ఫేస్బుక్, ఆ ఇన్స్టాగ్రామ్ని కట్ చేయండి, ఆ యూట్యూబ్ని కట్ చేయండి, వాళ్ళ అకౌంట్ తీసి పాడేయండి. ఒక ఫోన్ ఫాస్టింగ్ చేయడం ఒక నెల రోజులు. ఖేదేష్ దేవుడు ఉన్నాడు, ఇక్కడికి రా నేను చేస్తాను అన్నాడు. నిన్ను పరిశుద్ధపరచు యెహోవాను నేనే. నేను కాదన్నా బ్రదర్ సిస్టర్, దేవుడు మిమ్మల్ని శుద్ధి చేయవాడు ఆయనే. అడిగి చూడండి, ప్రభు ఉతికే నాయన, నానబెట్టి బండకేసి బాది, బ్రష్ చేసి పామి, బండకేసి బాది, జాడించి పిండి ఆరేసి నన్ను శుద్ధి చేయి ప్రభువా.